ఈ రోజు మనం చాలా ఇంట్రెస్టింగ్ మరియు క్రియేటివ్ పక్షి అయిన Bower bird గురించి తెలుసుకుందాం. ప్రకృతిలోనే మోస్ట్ ఆర్టిస్టిక్ బర్డ్స్ లో ఒకటి. ఈ పక్షి తన జంటను ఆకర్షించడానికి ఆర్టిస్టిక్ లాగా ఇల్లు నిర్మిస్తుంది. Bower birds ప్రధానంగా న్యూ గినియా ప్రాంతంలో కనిపిస్తాయి. ఈ పక్షులు సుమారు 20 రకాలుగా ఉన్నాయి. ఈ బర్డ్ సైంటిఫిక్ నేమ్ అంబ్లియానస్ అనోనేటర్. ఇది తన అందమైన కన్స్ట్రక్షన్ స్కిల్స్ వల్ల ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. బోవర్ పక్షులలో మగ పక్షి చాలా క్రియేటివ్లీ ఉంటుంది. ఇలా బోవర్ రెడీ అయినాక ఆడపక్షి బోవర్ను సందర్శిస్తుంది. అప్పుడు మగ పక్షి తన నిర్మాణాన్ని చూపిస్తూ, డాన్స్ చేస్తూ, మధురంగా పాడుతుంది. ఆడపక్షి ఇంప్రెస్డ్ అయితేనే అతనిని జంటగా ఎంచుకుంటుంది. లేకపోతే ఆ బోవర్ వదిలి వెళ్ళిపోతుంది. అందుకే మగ పక్షి తన కళను పదే పదే మెరుగుపరుస్తూ ఉంటుంది. ఈ పక్షులు పర్యావరణ సమతుల్యానికి కూడా చాలా ఉపయోగపడే పక్షులు. ఈ చిన్న పక్షి ప్రేమ కోసం తన ఆర్కిటెక్చర్ చూపుతుంది. అందుకే బోవర్ బర్డ్ను ఆర్కిటెక్ట్ ఇన్ నేచర్ అని కూడా అంటారు. అంత చిన్న జీవి కూడా తన ప్రేమను చూపించడానికి ఇంత అందమైన మార్గాన్ని ఎంచుకుంటే, మనిషి ప్రకృతి నుండి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది కదా. ఇది మన అద్భుతమైన బోవర్ పక్షి కథ. బావ నిజమైన ప్రేమ కళాకారుడు. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.